ఈ రోజున Gudivada lorry owners association workers ఆధ్వర్యంలో డెబ్భై ఆరవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని చేసుకుంటాం. చాలా ఆనందదాయకం. ఎంతోమంది త్యాగధనుల ఫలితమే ఈ రోజున మనకి గణతంత్ర దినోత్సవ కార్యక్రమం. ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినప్పటికీ ఈ రోజు నుంచి కూడా మన రాజ్యాంగ, డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమల్లోకి వచ్చి, మనకు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కూడా మన రాజ్యాంగం రాయబడింది. అటువంటి రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగం అంబేద్కర్ గారు అలా రాయబట్టే సామాన్యుడు, చిన్న పెద్ద కూడా అందరూ కూడా సమాంతరంగా పోతూ ఈ రోజు నుంచి డెబ్బై ఆరు సంవత్సరాలు కూడా ఆ రాజ్యాంగం అమలుపరుచుకుంటూ మనం ముందుకెళ్తాను. అట్లాగే రాబోయే కాలంలో కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఉండి, ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ గుడివాడలో ఉన్నటువంటి lorry stand, lorry owners, workers association అందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ లారీ స్టాండ్ని డెవలప్ చేసుకు చేసుకునే విధంగా కూడా అందరూ సహకరించి వచ్చే గణతంత్ర దినోత్సవానికి అయినా అయినా మొత్తం లారీ లారీలన్నీ కూడా ఈ బళ్ళదొడ్డు వస్తారని చెప్పి ఆశించుకుంటూ, దీని అభివృద్ధి కూడా అందరూ సహకరించాలని కోరుకుంటూ, మరి మరొకసారి ఈ ఈ స్వాతంత్రం తెచ్చినటువంటి ఎంతోమంది త్యాగపరులు, గాంధీ మహాత్ముడు కానివ్వండి, నెహ్రూ గారు కానివ్వండి, ఇంకా అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయిన దాని ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.